దాని తర్వాత ఇప్పుడే ఈ సంవత్సరం మాత్రమే ఈ డిఎస్సి కంప్లీట్ అయింది. Now I request honourable Chief Minister to release the general rank list of D S C two thousand twenty four, sir. Thank you.
వచ్చింది.
After that sir will release the list.
అందరూ
That's right. Release of the list. Yeah.
నేను
అక్కడ వస్తుంది, అక్కడ వస్తుంది. సో డిఎస్సి రిజల్ట్స్ ఇప్పుడు ప్రకటించడం జరుగుతుంది.
ఈ కుర్చీలు కిందకే కొద్దిగా ఉండాలమ్మా, అది పైకి ఉండాలి బోర్డు.
ఎస్జిటి
తర్వాత
ఎస్జిటి ఎస్జిటి పెట్టు, కన్నడ తక్కువ ఉంది కదా, స్కూల్ అసిస్టెంట్ కన్నడ పెట్టు. ఎస్జిటి పెట్టు, school assistant Kannada will be very less.
S G T
S G T పెట్టు,
పర్లేదు.
Go go go. School assistant S G T పెట్టు. ఎస్ ఎస్ అది పెట్టు, అదే అది చేస్తే అది ఒకసారి క్లిక్ చేయండి sir.
మీరు వెనక లేకండి, మీరు కూర్చోండి రెడ్డి గారు.
Now the results are open now. Now this uh, intimations will be issued to them from one అంటే రేపటి నుండి వీళ్ళకి రిజల్ట్స్ వెళ్ళిపోతాయి. వాళ్ళు జిల్లా స్థాయిలో పోయి సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఫిఫ్త్ లోపల కంప్లీట్ చేసి తర్వాత గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రకటించిన రోజు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వడం జరుగుతుంది. I request honourable Chief Minister to give his message on this occasion. Thank you very much.
తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులకు మనస్ఫూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. డిఎస్సి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫలితాల ప్రకటన.